షోడశ గణపతులు విఘ్నాధిపతి అయిన వినాయకుడిని 16 రూపాల్లో తాంత్రికులు పూజిస్తుంటారు. నిజానికి వినాయకుడికి 32 రూపాలున్నాయని, వీటిలో 16 మాత్రం అత్యంత ప్రముఖమైనవని చెబుతారు. ఈ 16 రూపాలలో ఒక్కో రూపానిది ఒక్కో విశిష్టత. ఆ రూపాలేంటో, వాటి విశిష్టతలేంటో తెలుసుకుందాం. 1. బాలగణపతి. ఈ వినాయకుడి రూపానికి 4 చేతులుంటాయి. కుడివైపు చేతులలో అరటిపండు, పనసతొన, ఎడమవైపు వైపు ఉన్న చేతులతో మామిడిపండు, చెరకుగడని పట్టుకుని దర్శనమిస్తారు. బుద్ధి చురుకుగా పనిచేయాలంటే ఈ బాలగణపతిని పూజించాలి. కరస్థ కదలి చూత పనపేక్షక మోదకం బాలసూర్య నిభం వందే దేవం బాలగణాధిపం అనే మంత్రంతో ప్రతిరోజూ సూర్యోదయ సమయాన చదవాలి. 2. తరుణ గణపతి. ఈ వినాయకుడి రూపానికి 8 చేతులుంటాయి. కుడివైపు చేతులతో పాసం, వెలగగుజ్జు, దంతం, చెరకు, ఎడమవైపు ఉన్న చేతులతో అంకుశం, నేరేడు పండు, వరివెన్ను పట్టుకుని అభయముద్రతో దర్శనమిస్తారు. ఈయనను పాశాంకశాపూసక పిత్త జంబు స్వదంత శాలీనమపి స్వహస్త్రైః ధత్తే సదా య సతరుణాభః పాయత్స యుష్మాం స్తరుణో గణేశః అనే మంత్రంతో పూజించాలి. 3. భక్త గణపతి. ఈ వినాయకుడి రూపానికి 4 చేతులుంటాయి. కుడివైపు చేతులలో కొబ్బరికాయ, అరటిపండు, ఎడమవైపు ఉన్న చేతులలో మామిడి పండు, బెల్లపు పరమాన్నం ఉన్న పాత్ర పట్టుకుని కనిపిస్తారు. ఈయనను నాలికేరామ్ర కదలి గుడపాయాస ధారిణం శరచ్చంద్రాభోషం భజే భక్త గణాధిపం అనే మంత్రతో స్తుతించాలి. ఈయనను సేవిస్తే భక్తిభావం పెరుగుతుంది. 4. వీరగణపతి. ఈ వినాయకుడి రూపానికి 16 చేతులుంటాయి. కుడివైపు చేతులతో బాణం, బేతాళుడు, చక్రం, మంచపుకోడు, గద, పాము, శూలం, గొడ్డలిబొమ్మ ఉన్న జెండా, ఎడమవైపు ఉన్న చేతులతో శక్తి అనే ఆయుధం, విల్లు, ఖడ్గం, ముద్గరమనే ఆయుధం, అంకుశం, పాసం, కుంతమనే ఆయుధం, దంతం ధరించి దర్శనమిస్తారు. ఈయనను బేతాళ శక్తి శరకార్ముక చక్ర ఖడ్గ ఖట్వాంగ ముద్గర గదాంకుశ నాగపాశాన్ శూలం చ కుంత పరశుధ్వజ మాత్తదంతం వీరం గణేశమరుణం త్వనిసం స్మరామి అనే మంత్రంతో కీర్తించాలి.
ఈయనను పూజించిన భక్తులకు తిరుగులేని ధైర్యం ప్రసాదిస్తారు. 5. శక్తి గణపతి. ఆలింగ్య దేవీం హరితాంగయష్టిం పరస్పరా శ్లిష్ట కటిప్రదేశం సంధ్యారణం పాసస్ఫటిర్దధానం భయాపహం శక్తి గణేశమీదే అనే మంత్రంతో ఈ గణేశుని ప్రార్థించాలి. నాలుగు చేతులున్న ఈ గణపతి అంకుశం, పాసం, విరిగిన దంతం పట్టుకుని దర్శనమిస్తారు. ఈయన కరుణిస్తే ఏదైనా సాధించగలమనే ఆత్మస్థైర్యం పెరుగుతుంది. 6. ద్విజ గణపతి. ఈ వినాయకుడి రూపానికి నాలుగు చేతులుంటాయి. కుడివైపు చేతులతో పుస్తకం, దండం, ఎడమవైపు ఉన్న చేతులతో అక్షమాల, కమండలం పట్టుకుని కనిపిస్తారు. ఈయనను యం పుస్తకాక్ష గుణదండ కమండలు శ్రీన్హ విద్యోతమాన కరభూషణమిందువర్ణం స్తంభేరమానవ చతుష్టయ శోభమానం త్వాం ద్విజగణపతే సిద్విజ గణాధిపతే స ధన్యః అనే మంత్రంతో పూజించాలి. ఈ గణపతి తెలివి తేటలు ప్రసాదిస్తాడు. 7. సిద్ధి పింగళ గణపతి. ఈ గణపతిని సేవిస్తే ప్రారంభించిన పనులలో అపజయమన్నది ఉండదు. ఈ వినాయకుడి రూపానికి నాలుగు చేతులుంటాయి. కుడివైపు చేతులతో పండిన మామిడిపండు, ఎడమవైపు ఉన్న చేతులతో పూలగుత్తి, గొడ్డలి పట్టుకుని కనిపిస్తారు. ఈయనను పక్వచుత ఫల పుష్పమంజరి ఇక్షుదండ తిలమోదకే సహా ఉద్వహన్ పరసుమస్తుతే నమః శ్రీ సముదీత హేమం పింగళ అనే మంత్రంతో స్తుతించాలి. 8. ఉచ్చిష్ట గణపతి. కోరిన కోర్కెలు తీర్చే ఈ వినాయకుడి రూపానికి నాలుగు చేతులుంటాయి. కుడివైపు చేతులతో నల్ల కలువ, వరివెన్ను, ఎడమవైపు ఉన్న చేతులతో దానిమ్మ పండు, జపమాల పట్టుకుని కనిపిస్తారు. ఈయనను నీలబ్జదాడిమి వీణాశాలిని గుంజాక్ష సూత్రకం దధదుచ్చిష్ట నామాయం గణేశః పాతు మేచకః అనే మంత్రంతో ప్రార్థించాలి. 9. విఘ్న గణపతి. గణపతి అసలు లక్షణమైన విఘ్ననాశనం ఈ రూపంలో కనిపిస్తుంది. ఈ వినాయకుడి రూపానికి 10 చేతులుంటాయి. కుడివైపు చేతులతో శంఖం, విల్లు, గొడ్డలి, చక్రం, పూలగుత్తి, ఎడమవైపు ఉన్న చేతులతో చెరకు, పూలబాణం, పాసం, విరిగిన దంతం, బాణాలు పట్టుకుని కనిపిస్తారు.
ఈయనను శంఖేక్షు చాప కుసుమేషు కుఠారపాస చక్రస్వదంత శృణి మంజరికా శరోఘే పాణిశ్రం పరిసమీహిత భూషణా శ్రీ విఘ్నేశ్వరో విజయతే తపనీయ గౌరః అనే మంత్రంతో ప్రార్థించాలి. 10. క్షిప్త గణపతి. ఈ వినాయకుడి రూపానికి 4 చేతులుంటాయి. కుడివైపు చేతులలో దంతం, రత్నాలు పొదిగిన బంగారు కుండ, ఎడమవైపు ఉన్న చేతులతో కల్పవృక్షపు తీగ, అంకుశం ధరించి కనిపిస్తారు. ఈయనను దంత కల్పలతా పాసరత్న కుంభాంకుశోజ్వలం బంధూక కమనీయాభం ధ్యాయేత్ క్షిప్ర గణాధిపం అనే మంత్రంతో స్తుతించాలి. 11. హేరంబ గణపతి. అభయ వరదహస్త పాసదంతాక్షమాల శృణి పరశు రధానో ముద్గరం మోదకాపి ఫలమధిగత సింహ పంచమాతంగా వక్త్రం గణపతి రతిగౌరః పాతు హేరంబ నామ అనే మంత్రంతో స్తుతించవలసిన ఈ వినాయకుడి రూపానికి 10 చేతులుంటాయి. కుడివైపు చేతితో అభయముద్రనిస్తూ కత్తి, అక్షమాల, గొడ్డలి, మోదకం ధరించి, ఎడమవైపు ఉన్న చేతులతో వరద హస్త ముద్రతో విరిగిన దంతం, అంకుశం, ముద్గరం, పాసం ధరించి కనిపిస్తారు. ఈయనను సేవిస్తే ప్రయాణాలలో ఆపదలను నివారిస్తారు. 12. లక్ష్మీ గణపతి. బిభ్రాణ సుఖబీజపూరక మిలన్మాణిక్య కుంభాంకుశన్ పాసం కల్పలతాం చ ఖడ్గ విలసజ్యోతి సుధా నిర్ఘరః శ్యామేనాత్తసరోరు హేణ సహితం దేవీద్వయం చాంతికే గౌరాంగో వరదాన హస్త సహితో లక్ష్మీ గణేశోసావ తాత్ అనే స్తోత్రంతో పూజించవలసిన ఈ వినాయకుడి రూపానికి 10 చేతులుంటాయి. కుడివైపు చేతితో వరదముద్రనిస్తూ కత్తి, చిలుక, మాణిక్యం పొదిగిన కుంభం, పాసం, ఖడ్గం ధరించి, ఎడమవైపు ఉన్న చేతులతో అభయ హస్త ముద్రతో దానిమ్మ, అంకుశం, కల్పలత, అమృతం ధరించి కనిపిస్తారు. ఈ సేవిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. 13. మహాగణపతి. ఈ వినాయకుడి రూపానికి 10 చేతులుంటాయి. కుడివైపు చేతులతో మొక్కజొన్న కండె, బాణం తొడిగిన విల్లు, పద్మం, కలువ, విరిగిన దంతం ధరించి, ఎడమవైపు ఉన్న చేతులతో గద, చక్రం, పాసం, వరికెంకి, రత్నాలు పొదిగిన కలసం ధరించి కనిపిస్తారు. ఈ గణపతిని సేవిస్తే సమస్త శుభాలు కలుగుతుంది. హస్తీంద్రావన చంద్రచూడ మరుణఛాయం త్రినేత్రం రసాదాశిష్టం శరేయమాస పద్మకరయా స్వాంకస్థయా సంతతం బీజాపూరగదా ధనుర్విద్య శిఖయుక్చక్రాబ్ద పాసోత్పల గృహ్యగ్ర స్వవిశాన రత్న కలశాన్ హస్త్రైర్వహంతం భజే అనే మంత్రంతో ప్రార్థించాలి. 14. విజయ గణపతి. సమస్త విజయాలను చేకూర్చే ఈ గణపతి రూపానికి 4 చేతులుంటాయి. కుడివైపు చేతులతో పాసం, విరిగిన దంతం ధరించి, ఎడమవైపు ఉన్న చేతులతో అంకుశం, పండిన మామిడి పండు ధరించి కనిపిస్తారు. ఈ గణపతిని పాశాంకుశ స్వతంత్రామ ఫలావా నాఖు వాహనః విఘ్నం నిఘ్నంతు నమః సర్వం రక్తవర్ణో వినాయకః అనే మంత్రంతో పూజించాలి. 15. నృత్య గణపతి. సంతృప్తిని, మనశ్శాంతిని ఇచ్చే ఈ గణపతి కుడి చేతులలో పాసం, అప్పాలు, ఎడమవైపు చేతులతో అంకుశం, పదునుగా ఉన్న విరిగిన దంతం ధరించి దర్శనమిస్తారు. పాశాంకుశాపూస కుఠారదంతః చంచత్కరః క్లుప్త పరాంగులికుం పీతప్రభం కల్పతరో రథహస్థం భజామి తం నృత్త పదం గణేశం అనే మంత్రంతో ఈ వినాయకుడిని స్తుతించాలి. 16. ఊర్ధ్వ గణపతి. కారాగార బాధ నుండి తప్పించే ఈ గణపతి కుడి చేతులలో కలువ, పద్మం, విల్లు, విరిగిన దంతం, ఎడమవైపు చేతులతో వరివెన్ను, చెరకు ముక్క, బాణం, మొక్కజొన్న కండె ధరించి దర్శనమిస్తారు. కల్హరశాలి కమలేక్షుక చాపదంతా ప్రరోహ కనకోజ్వల లాలితాంగ ఆలింగ్య గణోద్యతకరో హరితాంగ యష్ట్య దేవ్యా కరోతు శుభమూర్ధ్వ గణాధిపో మేహ అనే మంత్రంతో ఈ వినాయకుడిని స్తుతించాలి.